ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
Janagama జిల్లా కేంద్రంలోని నారాయణ హై స్కూల్లో ఫ్యామిలీ బ్లెస్ కార్యక్రమాన్ని పాఠశాల ప్రిన్సిపల్ ఫర్హానా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీజీఎం రిజ్వానా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ఐ శ్రీనివాసాచారి మాట్లాడుతూ నేటి సమాజానికి సంస్కృతి సాంప్రదాయాలతో పాటు నైతిక విలువలను అందించడమే ముఖ్య ఉద్దేశంగా నారాయణ సంస్థలు ముందుకెళ్తాయని అన్నారు. విద్యార్థులు తమ తల్లిదండ్రుల పాదాలను నీటితో అభిషేకించి పూలతో పూజించి తల్లిదండ్రుల ఆశీర్వచనాలను స్వీకరించారు. పిల్లలకు ఇలాంటి చక్కని కార్యక్రమాల వల్ల మానవతా విలువలు పెంచుతున్నందుకు విద్యార్థుల తల్లిదండ్రులు సంతోషిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో high school coordinator Saikrishna, sports R and D Karan, academic dean Vikram, A O Ganesh, ఈ కిడ్స్ కోఆర్డినేటర్ శిరీష, తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
కిరణ్ అన్నవా, కరణ్ అన్నవా?
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हे शितिकण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते चतुरङ्गबलक्षितिरङ्गघटस्थपुरङ्ग।
పగలే దిగులైన నడిరేయి ముసిరింది, కలవర పెడుతోంది వెలుచీకటి. ఊపిరి నన్ను కన్నీరవుతోంది ఎదలో గాయం. అయ్యో యావే నన్ను వదిలేసి ఇకపై నే వినగలనా నీ లాలి పాట, నీ పాదం.
కంటి చెంపల్లో నూరేడు సంతోష ఛాయలమ్మా.
మేడం.
నమ్మలేని కలలు నీ కనుల ముందే.
నారాయణ స్కూల్ యాజమాన్యానికి చాలా చాలా ధన్యవాదాలు.
I never expected this.
కార్యక్రమాన్ని ఈ స్కూల్కి వచ్చి చాలా సంతోషంగా ఉంది. ప్రతి స్కూల్లో ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలి. పిల్లలు మా ఇంటి దగ్గర మాతో కన్నా ఎక్కువ మీ టీచర్స్తోనే ఉంటారు కాబట్టి, మాకన్నా ఎక్కువ మీరు శ్రద్ధ తీసుకుంటారు కాబట్టి మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you.
మా తల్లిదండ్రులను మేము ఇట్లా పూజించలేకపోయినాం. మీ స్కూల్ యాజమాన్యం మంచి పద్ధతి చేసారు. చాలా సంతోషంగా.
I am from sixth class. I love my parents because they are because sacrifice their life because me.
Even my brother, my brother was washing my mother's legs because any time I didn't did and my bro- brother also didn't did. And I want to say that without parents there is no life for us and there will be no life. Thank you. I love you all. She cooks very delicious food for us. Thank you.
మా మమ్మీ మా నాన్న చాలా చనిపోయారు. మస్తు బాధ అనిపిస్తుంది. మా అమ్మ నాన్న నాకు ఇష్టం, అమ్మ అమ్మ మా బాబాయ్ నాకు చాలా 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 చాలా.
My mother sacrificed many things for me. She cares, she loves me. Thank you.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మానిలాగా చూసి తుళ్ళి పడిన ఎద.
Really, it is a great opportunity to our children.
నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే.
I'm here to tell you that my mother, my mother is my life, my, my father is my life. My mother and my father caring us, loving us. Thank you.
But still the tears of joy is like more, more than it. Express చేయలేము. ఎన్ని ఎంత చెప్పినా చెప్పుకుంటా రోజులు సరిపోవు, గడియలు సరిపోవు. ఇంకా endless that is that is what the love of parents. My sincere request to each and every of child who is sitting here, not to forget your parents in your lifetime. Whatever the heights you go, first and the foremost things that comes is parents. So I hope this program is a very grand success. I hope all you parents who have attended this enjoyed a lot. So you have created a wonderful memory. I feel this is just to create a memory which cherishes in your life. So once again I thank each and everyone. So I request our academic dean sir also to speak few words on this occasion.